Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా రేపటిలోగా ఈ ఒక్కటనే చేసుకోవాలి. ఒకవేళ మీరు రేపటిలోగా ఈ ఒక్కటి చేసుకోకపోతే కనుక మీకు జనవరి నెలకు సంబంధించిన రేషన్ అనేది వెయ్యరు అని చెప్పేసి క్లారిటీగా ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనం ఏం చేసుకోవాలి ఏంటి అని చూసుకున్నట్లయితే దానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్ కూడా మీకు క్లారిటీగా చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్క్రీన్ పైన అయితే స్టిక్ చేస్తున్నాను చూడండి. సో మనకు ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ నోటిఫికేషన్లో మనకు telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో మనకు ఇది ఒకటనేది చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే telanganaలో రేషన్ కార్డులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ మీ యొక్క రేషన్ కార్డులకు ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. సో డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోగానే ఈ ఈకేవైసీ అనేది చేస్తారని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా అయితే చెప్తున్నారు. అలాగే ఈకేవైసీ చేయించుకోవాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు సభ్యురాలు ఉన్నారో అంతమంది మీరు రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి బయోమెట్రిక్ అంటే మీరు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈపోస్ యంత్రంలో మీరు బయోమెట్రిక్ అనేది వేయాల్సి అయితే ఉంటుంది. బయోమెట్రిక్ అంటే మీ యొక్క వేలిముద్రలు అయితే వేయాల్సి అయితే ఉంటుంది. ఆ వేలిముద్రలు వేస్తేనే మీకు ఈకేవైసీ అనేది జరుగుతుంది. సో ఎవరైతే వేలిముద్రలు వేసి ఈకేవైసీ చేసుకొని ఉంటారో వారికి మాత్రమే జనవరి నెల నుంచి రేషన్ అనేది వేస్తాము. ఒకవేళ ఈకేవైసీ చేసుకునే వారు ఉంటే కనుక ఎవరైనా తప్పనిసరిగా చేసుకోండి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు జనవరి నెలకు సంబంధించిన రేషన్ అయితే వేయమని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో ఇక్కడ క్లారిటీగా అయితే చెబుతున్నారు. సో తప్పనిసరిగా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులు కలిగి ప్రతి ఒక్కరూ వెళ్ళి మీ యొక్క రేషన్ షాపుల దగ్గరికి వెళ్తే కనుక వారి దగ్గర ఉన్నటువంటి యంత్రంలో మీకు బయోమెట్రిక్ అనేది తీసుకొని వాళ్ళు ఈకేవైసీ అయితే చేస్తారు. సో ఈకేవైసీ సిస్టమ్ ఎందుకు పెట్టారంటే ఇది మన యొక్క సెంటర్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పెట్టలేదండి, ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి రూలు. సో చాలామంది ఏంటంటే చనిపోయిన వారి యొక్క పేర్లతో కూడా రేషన్ అనేది పొందుతున్నారని చెప్పేసి గుర్తించి సో ఇలా ఎవరైతే బోగస్ కార్డులు ఉన్నాయో ఈ బోగస్ కార్డులను తొలగించే ప్రక్రియలోనే ఈకేవైసీ ప్రక్రియను అయితే తీసుకొచ్చారు. ఈ ఈకేవైసీ ప్రక్రియ ద్వారా ఏంటంటే ఎవరైనా చనిపోయి ఉంటే కనుక వాళ్ళు వేలిముద్ర అయితే వేయలేరు కాబట్టి సో ఈ చనిపోయిన వాళ్ళను ఏరివేతకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియను చేపట్టారు. సో telangana రాష్ట్రంలో కూడా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. సో ఎవరైతే ఈకేవైసీ చేయలేదు చేయించుకోలేదో వారందరూ చేయించుకోవాలని చెప్పేసి. సో ఇందులో నిమిత్తం మనకేంటంటే రేపటి రేపటి వరకు లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. తప్పనిసరిగా చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ పెంచవచ్చు, లేదంటే ఇదే మనకు లాస్ట్ డేట్ కావచ్చు. తప్పనిసరిగా చేసుకోండి. వీడియో నచ్చింటే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ను మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.